నరకమేదికి పంపిస్తే వాళ్ళు ఇక్కడ మెత్తడి భూమి ఇచ్చి భూమి కోల్పోయి అక్కడ రాళ్ల భూమిలో ఉంటే వాళ్ళకి నీళ్లు రావు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మీకు నీళ్ల సదుపాయం కల్పిస్తానని 70 సంవత్సరాల క్రితం వాగ్దానం చేసి ఆ ఎల్దుర్తి మండలంలో ఇంతవరకు మీరు వరికపుడిసెల సాధించలేని నాయకులు. మళ్ళీ మనకు దరిద్రం ఏందయ్యా అంటే అదే ఎల్దుర్తి మండలం నుంచి జూలకంటి నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, జూలకంటి దుర్గాంబ గారు, లక్ష్మారెడ్డి గారు, కుర్రి పున్నారెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడున్న బ్రహ్మారెడ్డి గారు అదే వెల్దుర్తి మండలం నుంచి ఎన్నికయ్యి మీ మండలంలో 6 కిలోమీటర్ల దూరం లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోసుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు అంటే ఈ జనంలో చైతన్యం లేకనా, ఈ జనంపై మీకు ఉన్న చిన్న చూపు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఈ వరికపుడిసెల ప్రాజెక్టు కడితే 30 కుంటలు 30 చెరువుల ద్వారా తాగునీరు సాగునీరు అందించి బొల్లాపల్లి మండలంలో రిజర్వాయర్ నిర్మించాలనుకుంటే దీన్ని అడకన పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల బొల్లాపల్లి ఇది చెప్తా ఉన్నారు. దానికి 81,900 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. వరికపుడిసెల ప్రాజెక్టుకి అటవీ శాఖకి 14 కోట్లు కట్టలేక ఈ రోజుగా ప్రాజెక్టును మూతపెట్టిన మీరు 81,900 కోట్ల రూపాయలతో ఆ బనకచర్ల ప్రాజెక్టును పూర్తి చేస్తారా? ఇది మేము నమ్మాలా? జనాన్ని మీరు మభ్య పెట్టడానికి కాకపోతే ఇదేంది? ఇప్పుడైనా సరే ప్రజలు కళ్ళు తెరిచి, ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ ఏకమై ఈ ప్రభుత్వాల మీద యుద్ధం ప్రకటించకపోతే మన బ్రతుకులు ఇక్కడే బ్రతుకుతాం, మన బ్రతుకులు ఇలాగే ఉంటాయి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని ఏ రోజో మనకు చెప్పారు. భారత స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది త్యాగాలు చేసి భగత్ సింగ్, సుఖదేవ్ రాజ్గురు లాంటి వాళ్ళు 23 సంవత్సరాలకే తన ప్రాణాలను ప్రాణంగా పెట్టారు. దేశాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించిన ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరి కంబాన్ని ఎగతాళి చేస్తాం, సండ్ర నిప్పులపై నిద్రిస్తాం, ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి 23 సంవత్సరాలకి పార్లమెంట్ భవనం మీద బాంబులు వేసి కావాలని పట్టుబడి 23 సంవత్సరాలకు ఆత్మార్పణం చేసి ప్రజల్లో చైతన్యం రగిలించిన భగత్ సింగ్ ఆదర్శంగా తీసుకొని మనం పోరాడాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.